హాయ్ ఎవ్రీవన్, విజయనగరంలో సివిల్ ఇంజనీరింగ్ విద్యార్థుల కోసం కొత్త ఆశ, VRK GATE and ESE అకాడమీ ప్రారంభం. విజయనగరం సివిల్ ఇంజనీరింగ్ విద్యార్థులకు గేట్, ఈఎస్ఈ వంటి జాతీయ స్థాయి పరీక్షల్లో విజయం సాధించేందుకు కొత్త మార్గం అందుబాటులోనికి వచ్చింది. VRK GATE and ESE అకాడమీ ఇప్పుడు విజయనగరంలో తొలిసారిగా ప్రారంభమైంది. ఈ అకాడమీ గాయత్రి డిగ్రీ కాలేజ్, తోటపాలెం, ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర స్థాపించబడింది. సివిల్ ఇంజనీరింగ్ విద్యార్థుల కోసం ప్రత్యేకంగా రూపొందించిన ఈ సంస్థ ఉత్తమ బోధనా పద్ధతులు, నిపుణుల ఫ్యాకల్టీ మరియు క్రమబద్ధమైన కోర్సులతో విద్యార్థులను పోటీ పరీక్షల్లో రాణించేలా చేస్తుంది. Long term batch December 4, 2025న ప్రారంభం కానుంది. 12 నెలల సమగ్ర శిక్షణ, రెగ్యులర్ టెస్టులు, మాక్ ఎగ్జామ్స్, డౌట్ క్లియరింగ్ సెషన్లు ఇందులో భాగంగా ఉంటాయి. Short term summer batch April 2026లో ప్రారంభమవుతుంది. లాంగ్ టర్మ్ విద్యార్థులకు షార్ట్ టర్మ్ ఉచితంగా అందించబడుతుంది. అడ్మిషన్ టెస్ట్ డిసెంబర్ 14, 2025న ఉదయం 10 గంటలకు అకాడమీ ప్రాంగణంలో జరుగుతుంది. ప్రతిభ ఆధారంగా విద్యార్థులను ఎంపిక చేస్తారు. అడ్రస్: గాయత్రి డిగ్రీ కాలేజ్, తోటపాలెం, ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర, విజయనగరం. Thank you so much.